జగిత్యాల జిల్లా ధర్మపురి మండలంలో బుధవారం రాష్ట్ర పౌర సరఫరాలు, నీటిపారుదల శాఖల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పర్యటించారు. మండలంలోని జైనా గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా తదితర పథకాల అమలు కోసం అభ్యంతరాలు, దరఖాస్తుల స్వీకరణ నిమిత్తం ఏర్పాటు చేసిన గ్రామసభలో ఉత్తమ్ కుమార్ రెడ్డి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్లతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ మాట్లాడుతూ జనవరి ఇరవై ఆరు నుండి రాష్ట్ర వ్యాప్తంగా అర్హులందరికీ నాలుగు సంక్షేమ పథకాలను అమలు చేయనున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో ఆచరణకు నోచుకొని రేషన్ కార్డులు నలభై లక్షల మంది లబ్ధిదారులకు అందించడం జరుగుతుందన్నారు. పంటలతో సంబంధం లేకుండా వ్యవసాయ యోగ్యమైన భూములకు రైతు భరోసా అందిస్తామన్నారు. ఇందిరమ్మ ఇండ్లతో పాటు ఆత్మీయ భరోసా పథకాలను అమలు చేస్తామని స్పష్టం చేశారు. ఇక ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ గోదావరి పరివాహక ప్రాంతాల రైతుల పక్షాన మొదటిసారి ఐదు వేల ఆయకట్టుకు సాగునీరు అందించి ఆదుకున్న గొప్ప జలప్రదాత పెద్దలు మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారని వారిని రైతులు చప్పట్లతో స్వాగతం పలికాలని కోరారు. తనపై అభిమానం ఉంచి తనను శాసనసభ్యులుగా, ప్రభుత్వ విప్పుగా అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ తాను రుణపడి ఉంటానన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు భారీగా పాల్గొన్నారు.
మంత్రివర్యులు, ఇరిగేషన్ శాఖ మరియు శాఖ మార్చులు నియోజకవర్గంలో పవిత్రమైన గోదావరి ఆనుకున్న గ్రామాల ఆరపల్లి కానీ, దొంతాపూర్ కానీ, మగ్గిడి కానీ, గదపల్లి కానీ, జైనా గ్రామం కానీ, రాజారాం దమ్మన్నపేట గ్రామాలకు సంబంధించిన రైతుల పక్షాన మొదటిసారి సుమారు ఐదు వేల ఎకరాలకు ఈ ప్రాంత రైతాంగానికి నీళ్ళిచ్చి ఆదుకున్న జల ప్రదాత పెద్దలు మంత్రివర్యుల ఉత్తమ్ కుమార్ రెడ్డికి చప్పట్ల ద్వారా రైతులందరూ కూడా పెద్ద ఎత్తున చప్పట్లతోని స్వాగతం. ఓడినా గెలిచినా మీ కుటుంబ సభ్యుడిగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా మీ మధ్యలో నన్ను చల్లగా చూసుకొని కడుపులో పెట్టుకొని నన్ను శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా ఈ రోజు ఇంత పెద్ద అవకాశం ఇచ్చినటువంటి ఈ ప్రాంత ప్రజాధికారి పక్షాన చేతులు జోడించి మా మంత్రివర్యులు కోరుతున్నా. సుమారు తొంభై శాతం సార్ రైతు ఆధారితమైన కుటుంబాలు ఇక్కడ ఏదైతే అన్నదాతల లక్షలాది మందికి అన్నం పెట్టే రైతులు ఈ యొక్క గోదావరి పరివారక ప్రాంతానికి సంబంధించినటువంటి రైతులు ఇక్కడ లిఫ్ట్లపై ఆధారపడ్డటువంటి సుమారు ఐదు వేల కుటుంబాలకు మొన్న నేను పెద్దలు జీవన్ రెడ్డి గారు వచ్చి కోరిన వెంటనే రాష్ట్రంలో ఉన్న అధికారులను పిలిపించి ఆ సమస్య పరిష్కారానికి ఆదేశించి వన్ టీఎంసీ నీళ్లు వదిలి దాంట్లో జీరో పాయింట్ ఫైవ్ టీఎంసీ వదలడం జరిగింది. మిగతా జీరో పాయింట్ టీఎంసీ కూడా సి గారు ఎప్పుడు రైతులకు అవసరం ఉంటే అప్పుడు వదులుదామని చెప్పి ఆ ప్రక్రియ లోపల ఆ నీళ్లను అట్లా పెట్టుకున్నారు సార్. మా రైతుల పక్షాన మేము కోరేది ఒకటే సార్, దయచేసి ఈ ప్రాంత రైతాంగానికి వారి తరపున, ఎందుకంటే సమయం సమయం అనుకోకుండా కొంచెం ఆలస్యమైనప్పటికీ ఉన్న విషయం క్లియర్గా చెప్తున్నా సార్, దానికి స్పష్టమైన స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి మీరు మా మనవిని మన్నించే విధంగా ఆదేశాలను కోరుకుంటూ, ఏదైతే ఈ రోజు మా లిఫ్ట్లపై ఆధారపడి రైతాంగానికి శాశ్వత మంచి పరిష్కారాన్ని మీరు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మా రైతుల పక్షాన్ని నేను కోరుతున్నా.
గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు, మీ అభిమాన నాయకులు, నాకు ప్రియ మిత్రుడు అడ్లూరి లక్ష్మణ్ గారు, లక్ష్మణ్ నిజంగా నేను నా మిత్రుడిగా భావించి లైక్ చేస్తా. ఆయన చాలా పోరాటం తర్వాత ఎమ్మెల్యే అయ్యిండు, మీకు తెలుసు కదా, చాలా పోరాటం తర్వాత ఎమ్మెల్యే అయ్యిండు. రెండు వేల పద్దెనిమిదిలో నేను పీసీపీ ఉండగా ఆయనకి టికెట్ ఇవ్వద్దని కొంతమంది పట్టుబట్టిండ్రు. నేను ఆ రోజు పట్టుబట్టి టికెట్ ఇప్పించిన. అయితే పాప ఆ రోజు గెలిచి కూడా యాభై ఓట్లతో వంద ఓట్లతో ఓడిపోయిండు. మరి ఇప్పుడు న్యాయం జరిగి ఆయన శాసనసభ్యుడు కావడం, ఆయన చిరకాల ఆయన చిరకాల స్వప్నం నెరవేరడం, అది మీ అందరికి కూడా అదృష్టంగా నేను భావిస్తున్నా. ఈరోజు ఈ గ్రామ సభల సందర్భంగా నేను ముందు మానకొండూరు, ఆ తర్వాత చొప్పదండి, ఆ తర్వాత వేములవాడ, ఆ తర్వాత ధర్మపురి కాన్స్టిట్యున్సీకి రావడం జరిగింది. అడ్లూరి లక్ష్మణ్ గారు, జీవన్ రెడ్డి గారు అడిగినట్టు ఈసారి మీ జైన గ్రామంతో సహా మీకున్న లిఫ్ట్ ఇరిగేషన్స్కి వాస్తవం గోదావరి నది ఎండిపోయింది. పైన రిజర్వాయర్లో కూడా నీళ్లు తక్కువ ఉన్నాయి. అయినా సరే మీ అభిమాన నాయకుడు, మీ శాసనసభ్యుడు అడ్లూరి లక్ష్మణ్ గారు, పెద్దలు గౌరవనీయులు జీవన్ రెడ్డి గారు ఒత్తిడి మేరకే ఎస్ఆర్ఎస్పి నుంచి గోదావరి కొన్ని నీళ్లు వదిలిపెట్టి మీ లిఫ్ట్లు పనిచేసే విధంగా మేము చేసినాము.
కానీ దానికి శాశ్వత పరిష్కారం చూసే అవసరం ఉందని చెప్పి నేను తప్పనిసరిగా ఒప్పుకుంటున్నాను. మరి అది ఏ విధంగా చేయాలనో కొంత సాంకేతిక నిపుణులతో కూర్చొని చేద్దాం. మరి జైన గ్రామానికి, చుట్టుపక్కల గ్రామాలకి ఏ విధంగా ఇరిగేషన్లో శాశ్వత పరిష్కారం చేయాలో తప్పనిసరిగా నేను అన్వేషించి మీ గ్రామానికి వచ్చిన సందర్భంగా మరి తప్పనిసరిగా ఆ విషయంలో ఏ విధంగా చేయాలో ముందుకు పోదా పోతాము అని చెప్పి అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లు మీ అందరికీ కూడా నేను నమస్కరించి తెలియజేస్తున్నాను. వాస్తవంగా ఈరోజు వచ్చిన కారణం ఏంటిది? ఇరవై ఆరు జనవరి నుంచి కొన్ని పథకాలు మొదలు పెడుతున్నాము. దాని గురించి ఒక ఐదు నిమిషాలు మీతో మాట్లాడతాను. పదేళ్లుగా రేషన్ కార్డుల విషయం మీకు కొంత బ్యాక్గ్రౌండ్ ఇచ్చి గతం ఏం జరిగింది, మేమేం చేయబోతున్నాం చెప్తున్నాం మీకు. మీడియా మిత్రులు కూడా జాగ్రత్తగా వినాలి. రెండు జూన్ రెండు వేల పద్నాలుగులో ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన రోజు రాష్ట్రంలో ఉన్న రేషన్ కార్డ్స్ తొంభై లక్షల రేషన్ కార్డ్స్ ఉన్నాయి. అంటే ఎనభై తొమ్మిది లక్షల ఎనభై వేల రేషన్ కార్డులు ఉన్నాయి. రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల మందికి ప్రజా పంపిణీ వ్యవస్థ రేషన్ వస్తుంది. ఈ పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో బై ఎలక్షన్లు వస్తే తప్పితే, బై ఎలక్షన్స్ పోయే నియోజకవర్గాలకు రేషన్ కార్డు ఇచ్చి తప్పితే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఇచ్చే సిస్టము, ప్రొసీజరు, పద్ధతి పెట్టుకోలేదు. మేము అధికారంలో వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మేము అందరం క్యాబినెట్ మంత్రులు నిర్ణయించి రాష్ట్రంలో జైనా నుంచి, జైనా గ్రామం నుంచి హైదరాబాద్ వరకు అర్హులైనందరికీ, అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాము. అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు మీరు గుర్తుపెట్టుకోవాలి. పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొత్తగా రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు లేవు. అప్లికేషన్ తీసుకుని కానీ రేషన్ కార్డులు ఇవ్వలే. అంతేనా పెద్ద మనిషి? మేము వాళ్ళు పదేళ్ల పాటు ఏ బై ఎలక్షన్స్లో అక్కడిక్కడ కలిపి నలభై వేలు ఏదో రేషన్ కార్డు ఇచ్చినట్టు. మేము వచ్చిన సంవత్సరంలో రేషన్ కార్డు ప్రక్రియ మొదలుపెట్టి ఈ ఇరవై ఆరో తారీఖు నుంచి మొదలుపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు కానీ, పాత రేషన్ కార్డులో కొత్త సభ్యులు చేర్చడం కానీ, అదనపు సభ్యులు చేర్చడం కానీ సుమారు నలభై లక్షల మందికి లబ్ధి చేరకపోతుంది రేషన్ కార్డు అని చెప్పారు.
మీరు ప్రజాపాలనలో పేరు రాయించినా, మీరు ప్రజావాణిలో పేరు రాయించినా, సోషియో ఎకనామిక్ సర్వేలో మీ పేరు వచ్చినా, ఈ సేవా సెంటర్లో మీరు రాయించినా, అక్కడ ఎప్పుడూ రాయించకుండా ఈ రోజు ఈ గ్రామసభ తర్వాత మీరు పేరు రాయించినా మీ అందరికీ అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇస్తాము అని మీ ఇన్ఛార్జ్ మంత్రిగా, రాష్ట్ర సివిల్ సప్లైస్ మంత్రిగా నేను ఖచ్చితమైన హామీ ఇస్తున్నాను. ఆ కలెక్టర్ గారు, ఇది మీరు ఆ బెనిఫిషియరీస్ లిస్ట్ చదివేసేయండి. మీరు పోయినాక మీ పేరు లిస్ట్లో లేకుంటే ఈ రోజే రాయించండి. గతంలో అప్లై చేసిన వాళ్ళతో సహా మీ పేరు పరిశీలించి మీకు అర్హత ఉంటే రేషన్ కార్డు ఇస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఉన్న వ్యవస్థ ఏంటంటే దొడ్డు బియ్యం, కొంత కోర్స్ గ్రెయిన్స్ ఇస్తున్నారు, ఒక యాభై పర్సెంట్ జనాభా తినడం లేదు, అవునా కదా? అమ్ముకుంటున్నారు అది రేషన్ బియ్యం. కానీ అందరికీ అర్హత ఉన్న వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత, ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా ఫ్రీగా రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి ఆరు కిలోల మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇవ్వబోతుందని చెప్పి నేను సభాముఖంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఇళ్ల విషయంలో గత కాంగ్రెస్ ప్రభుత్వంలో నేనే హౌసింగ్ మంత్రి, మధ్యలో వచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు. డబుల్ బెడ్రూమ్ లేదు, సింగిల్ బెడ్రూమ్ లేదు, ఇల్లు కట్టించింది లేదు. మేము అధికారం వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం మొదలు పెట్టినాము. ఇందిరమ్మ ఇండ్ల కింద అందరికీ ఐదు లక్షల రూపాయలు ఇవ్వబోతున్నాము. అర్హత ఉన్న వాళ్ళకి, ఇల్లు లబ్ధికి మనం ఎంపిక చేసిన వాళ్ళకి, ఎస్సీలకి ఎస్టీలకి అదనంగా ఇంకో లక్ష రూపాయలు ఇవ్వబోతున్నాము, ఆరు లక్షలు ఇవ్వబోతున్నాము. లిస్ట్లో మీ పేరు లేకుంటే ఈరోజు మళ్ళీ రాయించవలసిందిగా నేను కలెక్టర్ గారికి కూడా చెప్తున్నా. నేను మీ గ్రామానికి వచ్చిన సందర్భంగా నిజంగా మీరు ఎంతో ప్రేమతో, ఆప్యాయతో, అభిమానంతో ఇంత పెద్ద సంఖ్యలో మాకు మాకు ప్రేమతో మీరు స్వాగతం పలికి ఈ కార్యక్రమం పాల్గొనేందుకు నేను ఎప్పుడూ మర్చిపోను. ఎమ్మెల్యే గారు, ఈ గ్రామానికి సాచురేషన్ మోడ్ మీద అర్హత ఉండే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు, ఇల్లు ఇచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయండి. దానికి నా సహకారం ఉంటుందని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను.
అదేవిధంగా రైతు భరోసా కింద గత ప్రభుత్వంలో వాళ్ళు పదివేలు ఇచ్చిండ్రు, మేము ఇరవై పర్సెంట్ పెంచి ఎకరాకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వబోతున్నాము. మీరు పంట వేసినా వేయకున్నా వ్యవసాయ యోగ్య భూమికి, వ్యవసాయానికి సూటబుల్ అయిన భూమికి సంవత్సరానికి ఎకరాకి పన్నెండు వేల రూపాయల నుంచి మొదలైతుందని చెప్పి నేను మనం చేస్తున్నా. అదేవిధంగా చాలా మంది రైతు కూలీలు భూమి లేని వాళ్ళు మమ్మల్ని అడిగిండ్రు, అరే మీరు రైతులకు ఇస్తే మరి భూమి లేని వాళ్ళకి ఎట్లా అని. రైతులకు ఇచ్చేది ఇస్తూ భూమి లేని రైతు కూలీలకు సంవత్సరానికి మన కాంగ్రెస్ ప్రభుత్వం మేము భూమి లేని రైతు కూలీలకి సంవత్సరానికి కుటుంబానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వబోతుందని చెప్పి మనం చేస్తున్నాం. రేషన్ కార్డు విషయంలో, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో, రైతు భరోసా విషయంలో, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా విషయంలో మన ప్రభుత్వం మీ జీవితాల్లో వెలుగులు నింపే విధంగా దళితులు, గిరిజనులు, బీసీలు, మైనారిటీలు, రైతులు, రైతు కూలీలు, విద్యార్థులు, నిరుద్యోగులు వారి జీవిత ప్రమాణాలు పెంచే విధంగా మేము మేము ముందుకు పోతున్నాం. మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి నేను సభాముఖంగా కోరుకుంటున్నాను. నిస్సందేహం అడ్లూరి లక్ష్మణ్ నాయకత్వంలో ధర్మపురి నియోజకవర్గం ఒక అద్భుతమైన ప్రగతి, బ్రహ్మాండమైన అభివృద్ధి చూడబోతుంది. నేను రాష్ట్ర ఇరిగేషన్ మంత్రిగా, నేను ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా మీకు హామీ ఇస్తున్నా, మీ ఎమ్మెల్యే లక్ష్మణ్ గారు ఏ ప్రపోజల్ తీసుకొచ్చినా అది మంజూరు చేయించడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి సభాముఖంగా చేస్తాను.